కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ షర్మిల శుక్రవారం ఏలూరు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆమెకు జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావుతో పాటు జిల్లాలోని అసెంబ్లీ నియోజకవర్గాలు మరియు పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆమె పార్టీ నాయకులు, కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ పటిష్టతకు తీసుకోవాల్సిన అంశాలపై విస్తృతంగా చర్చించడమే కాకుండా కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రజలకు అండగా నిలిచేందుకు పక్కా ప్రణాళిక మరియు నిరసన కార్యక్రమాలను నిర్వహించాలని నిర్ణయించారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో షర్మిల మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంతో పాటు వైఎస్ జగన్ తీరుపై తీవ్రంగా మండిపడ్డారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీకి యోగా మీద ఉన్న శ్రద్ధ ఆంధ్రప్రదేశ్ ప్రజలపై లేకుండా పోయిందని ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి విమర్శించారు. గత పదకొండేళ్లలో రాష్ట్ర ప్రజలకు విభజన హామీలు ఇవ్వలేకపోయారని ధ్వజమెత్తారు. ఏలూరులోని ఒక ఫంక్షన్ హాల్లో శుక్రవారం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ జిల్లా విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆమె సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రత్యేక హోదా హామీని గాలికొదిలేసిన ప్రధాని మోదీ పోలవరం ప్రాజెక్టును అటకెక్కించేశారని మండిపడ్డారు. అలాగే విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణపై ఎందుకు నోరు మెదపడం లేదని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రాన్ని ప్రశ్నించే దమ్ము లేకుండా పోయిందన్న ఆమె రాజధాని నిర్మాణం విషయంలో క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందని అన్నారు. రాహుల్ గాంధీ సారథ్యంలోనే రాష్ట్రానికి విభజన హామీల కల సాకారం అవుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమం
గోదావరి మీదైనా కృష్ణా మీదైనా ఉన్న ప్రాజెక్టులన్నిటి మీద తెలుగు ప్రజల హక్కు ఉంది. ఇది ఎలా సాల్వ్ చేసుకోవాలి అన్న దానికి ట్రిబ్యునల్స్ ఉన్నాయి. మన ప్రభుత్వం కూడా పూర్తి ప్రయత్నం చేసి మనకు రావాల్సిన హక్కుల్ని రాబట్టాలి. అందుకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అడ్డు చెప్పదు.
అంటే అక్కడ తెలంగాణలో అన్ని పార్టీలు కలిసి కేంద్రం కేంద్రం మీద.
ఇక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రజలకు కావాల్సిన అన్ని పార్టీలు కలిసే ఈ రాష్ట్ర ప్రజల మేలు కోసం కొట్లాడతాయి. ఎవరు వ్యతిరేకించటం లేదు.
అమ్మా మేడం, భవిష్యత్తులో వైసీపీ పార్టీ కాంగ్రెస్ విలీనం అయితే మీరు ఆహ్వానిస్తారమ్మా?
కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద సముద్రం. ఈ చిన్న చిన్న పార్టీలు అన్నీ ఉన్నాయే, ఇవన్నీ ఏదో ఒక రోజు కాంగ్రెస్ పార్టీలో కలవాల్సిందే. జరిగిందే. నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎంతసేపు మాట్లాడాను, వైసీపీ తెలుగుదేశం పార్టీ గురించి ఎంతసేపు మాట్లాడాను, బీజేపీ గురించి ఎంతసేపు మాట్లాడాను, మీరు టైం క్యాల్కులేట్ చేసి చూడండి. మీ మీడియా వాళ్ళు నాకు కవరేజ్ ఇస్తున్నది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడితే మీరు కవరేజ్ అది ఇస్తున్నారు, మీరు దాన్ని హైలైట్ చేస్తున్నారు, పైగా ఇది మళ్ళీ నా నెత్తిన పెడతారు.
అందరి వైఫల్యము కనిపిస్తుంది. అసలు న్యాయానికి చోటుందా లేదా అని బాధేస్తుంది. మేం చేస్తున్నా, మీరు కవరేజ్ చేయట్లేదు.
జిల్లా స్థాయిలో జిల్లా స్థాయిలో
మేం చేద్దామని ఎంత ప్రయత్నించినా మమ్మల్ని ఏమో హౌస్ అరెస్టులు చేస్తారు, లేక విశాఖ స్టీల్ మీద ఆమరణ దీక్ష కూర్చుంటే నన్ను లిఫ్ట్ చేస్తారు.
క్షేత్రస్థాయిలో క్షేత్రస్థాయి జిల్లాలో నియోజకవర్గాలు చాలా సమస్యలు ఉన్నాయి.
ఆంక్షలన్నీ మాకే పెడుతున్నారు, ఆంక్షలన్నీ మాకే పెడుతున్నారు.
చాలా నియోజకవర్గాలు చాలా సమస్యలు ఉన్నాయి.
పోలీస్ డిపార్ట్మెంట్ సమాధానం చెప్పాలి. వైసీపీ వాళ్ళకు ఎందుకు ఆంక్షలు లేవు? వాళ్ళు బల ప్రదర్శన యాత్రలు ఎన్నైనా చేసుకోవచ్చు, ఎంతమందినైనా టైర్ల కింద వేసి చంపేసుకుంటూ పోవచ్చు, వాళ్ళకేమో ఆంక్షలు ఉండవు. కాంగ్రెస్ పార్టీకి మాత్రం నిరాహార దీక్ష చేసినా మీరు లిఫ్ట్ చేస్తారు. మేము ఏదైనా పోరాటాలు చేయాలంటే ఇంక మమ్మల్ని ఇంట్లోనే హౌస్ అరెస్టు చేస్తారు. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. కూటమి సర్కార్ సమాధానం చెప్పాలి. వినేవాళ్ళు ఉంటే ఏదైనా చెప్తారయ్యా. వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అన్ని ఆధారాలు కనిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి అవినాష్ రెడ్డి ఇన్వాల్వ్ ఉన్నాడు అని సిబిఐ చెప్తుంది. అవినాష్ రెడ్డి గూగుల్ మ్యాప్స్ అయితేనేమి, వాళ్ళ ఫోన్ కాన్వర్జేషన్స్ అయితేనేమి, అవినాష్ రెడ్డికి హంతకులకి డైరెక్ట్ కాంటాక్ట్ ఉంది అని చెప్తున్నారు. అయినా కూడా అవినాష్ చేయలేదు, సునీతే హత్య చేసింది వాళ్ళ నాను అని చెప్పుకునే వాళ్ళకి ఇంకా ఇంకా ఎన్ని కేసులలో ఎన్ని ఫేక్ అంటారు అంటారు వాళ్ళు ఫేకు. వినేవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్తారు. సర్ది చేసుకోవడానికే నేను ఇక్కడికి వచ్చాను. కాంగ్రెస్ పార్టీ అంతా ఒక పెద్ద కుటుంబం. మాలో ఎన్ని విభేదాలున్నా కూడా మా అందరికీ ఒక విషయం అయితే తెలుసు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు విభజన హక్కులలో ఏ ఒక్క హక్కైనా సాధ్యం. కాంగ్రెస్ పార్టీ మంచి పార్టీ. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా నెహ్రూ గారు అయితేనేమి, లేక గాంధీ గారు అయితేనేమి, లేకపోతే రాజీవ్ గాంధీ గారు అయితేనేమి, వీళ్ళందరూ త్యాగాలు చేసిన వాళ్ళు. అందుకే ఇంత ఘన చరిత్ర ఆ కుటుంబానికి ఉంది కాబట్టే ఈరోజు రాహుల్ గాంధీ గారిని చూసి భయపడుతుంది బీజేపీ. ఎలాగైనా సరే నెహ్రూను చెడ్డు చేయాలా, చెడ్డ చేయాలా, గాంధీని చెడ్డ చేయాలా, ఇందిరాగాంధీని చెడ్డ చేయాలా, ఆమె కొడుకుల్ని చెడ్డ చేయాలా, ఇంతమందిని చెడ్డ చేస్తే తప్ప రాహుల్ గాంధీ గారిని అణిచేయలేరు అన్నది వాళ్ళ భావన. కానీ ఒకటైతే అర్థం చేసుకోవాలి, మీరు ఎన్ని కుట్రలు చేసినా కూడా రాహుల్ గాంధీ గారు వచ్చే ఎన్నికల్లో ప్రధానమంత్రి అవుతున్నారు.